హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే కందిపప్పు కానీ పెసరపప్పు కానీ పప్పులు ఏమి ఉడకపెట్టకుండా ఇడ్లీ లెగ్ కానీ దోశ లెగ్ కానీ సాంబార్ చేసుకుంటారు కదా, అది కూడా హోటల్ స్టైల్లో సాంబార్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి పప్పు లేకుండా 10 నిమిషాల్లో సాంబార్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ అయితే చెప్తాను. ముందుగా అయితే ఒక పెనం పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో తెల్లగడ్డలండి ఆ మారుగా దంచి వేసుకోవాలన్నమాట. ఒక 4 లేదా 5 తెల్లగడ్డపాయలు దంచుకొని వేసుకొని అది కొంచెం ఫ్రై అయినాక దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అది కూడా వేసి అది కూడా కొంచెం ఫ్రై అయినాక 2 ఎండుమిరపకాయలండి తుంచి అమారిగా వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు అర్ధానికి కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అప్పుడు ఒక పెద్ద ఆనియన్ అండి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఆనియన్ అనేది వేగాలంటే ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఎర్రగడ్డలు అనేది భిన్న మగ్గుతాయి అన్నమాట. దాంట్లో కొంచెం కరివేపాకు వేసి అందులోనే ఒక పెద్ద సైజు టమాటా అండి, బాగా పండిండేది వేసుకోండి. నా దగ్గర లేదు, లైట్గా పండింది మాత్రమే వేసాను. బాగా పండింది వేస్తే భిన్న మగ్గుతుంది, సాంబార్ కూడా టేస్ట్గా ఉంటుందన్నమాట. అది వేసి కలిపేసి కొంచెం మగ్గేదాకా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది ఉడికేలోపు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 స్పూన్లు శనగపిండి అండి, ఇదేనండి సాంబార్ సీక్రెట్. శనగపిండి వేసి ఉంటలు ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటా అనేది ఆడికాడికి మగ్గింది కదా, ఇలా మగ్గిన దాంట్లో కొంచెం పసుపు, కారం, సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత సాంబార్ పొడి అండి ఒక స్పూన్ వేసి అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించేసి దీంట్లో మనకి సాంబార్కి ఎంత కావాలనేది అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేనైతే 1.5 గ్లాసు నీళ్ళు అనేది యాడ్ చేశాను. ఆల్రెడీ శనగపిండి కలిపినాను కదా, హాఫ్ గ్లాస్ వేసి. ఇంకా చింతపండు అండి, నిమ్మకాయ సైజు అంత చింతపండు పిసికేసి దాన్ని పులుసు తీసుకొని వేసి ఆ నీళ్ళల్లో బాగా బాయిల్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి అనేది, దాన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యేసి ఆ వాటర్ లేక్ అనేది వేసేసి బాగా కలుపుకోవాలి. శనగపిండి అంతా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. ఇది మీరు బొంబాయి చట్నీ అనుకోవచ్చు, పొరపాటు అండి. సాంబారు సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను కూడా అయితే ఫస్ట్ నమ్మలేదు, కానీ చేసుకొని తిన్నాక మామూలు మనం పప్పుతో చేసిన సాంబార్ ఎలా ఉందో అలాగే ఉందండి. మళ్ళీ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా అయితే కొత్తిమీర అనేది వేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. సూపర్గా ఉందండి నిజంగా. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేశారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. మీరే కామెంట్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. నేనైతే ఇడ్లీ చేశానండి. ఇడ్లీలోకి ఈ కాంబినేషన్ బాగుంటుందని సాంబార్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మామూలుగా సాంబార్ ఎలా ఉంటుందో అలాగే ఉందండి. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు చెప్పండి. నేను చేసిన ఈ సాంబార్ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోదండి. పక్కన ఉన్న బెల్ అనేది క్లిక్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. ప్లీజ్ లైక్ అండి. Thank you for watching. Bye friends.